గతి లేక గతి లేక ఆర్థికంగా స్థలం కొనుక్కునేటువంటి డబ్బులు లేక, అద్దె కట్టుకునేటువంటి డబ్బులు లేక, పేదరికాన్ని తట్టుకోలేక రోడ్డు మీద ఇల్లు వేసుకుంటాడు. ఆ పేదవాడి పట్ల నీకున్నటువంటి మమకారం ఏముందో నీకు చెప్తాను. రోడ్డు మీద ఎట్లా పట్టా ఇచ్చాను, నేను ఇచ్చి ఆల్రెడీ మూడేళ్ళు అయిపోయింది. ఇవాళ పట్టాలు ఇళ్ళంపటి వెళ్ళి అడుక్కుంటా అవి పోగేసి ఫోటోలు తీసి పిటిషన్ పెడుతున్నావు. నేనేమంటానంటే పేదవాడు ఎక్కడైతే ఇరవై ఏళ్ళుగా, పాతికేళ్లుగా, ముప్పై ఏళ్ళుగా బతుకుతున్నాడో ఆ బతికేటి చోటు ఓట్లు వేయించుకున్నప్పటికీ కొల్లు రవీంద్ర కానీ, వాళ్ళ మామగారు కానీ, మా మేం కానీ, మా నాన్నగారు కానీ అందరం ఏం మాట్లాడతాం? మీ పాకలేం ముట్టుకోరు ఎవరు, మాది బాధ్యత. అంటే రాజకీయ నాయకుడి దయాదాక్షిణ్యాల మీద, బాధ్యత మీద, అంటే రాజకీయ నాయకుడి హామీ మీద, రాజకీయ నాయకుడి దయాదాక్షిణ్యాల మీద ఈ పేదోడు ఎంతకాలం బతకాలి బిక్కు బిక్కుమంట? నీ దయ మీద నా దయ మీద ఎన్నాళ్ళు బతకాలి రోడ్ల మీద పాకల్లో పేదోళ్ళు? ఆ పాకలు తీయం, ఆ రేకుల చెట్లు తీయం, కానీ ఆడు అక్కడే మన దయ మీద బతకాలి. మనం ఎప్పటికప్పుడు ఆ భయంలో బతుకుతామంటే మనం ఓట్లు వేయించుకోవాలనేటువంటి ఆలోచన మీది. మరి ఇన్ని ఇన్ని శుద్ధులు చెప్తున్నావుడివి, ఈ పట్టా నువ్వు పంచిపెట్టిందే, విలేకరులకు పంచిపెట్టావు, మళ్ళీ మామూలుడికి కాదు, ఆడికి ఈడికి కాదు, విలేకరులకు పంచిపెట్టావు. ఈ సమాజాన్ని తప్పులు చేస్తున్న వాళ్ళు, బూతులు చేస్తున్న వాళ్ళు వెలికి తీస్తున్నాం అనేటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి విలేకరులకి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మాసంలో నీ చేతులతో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో పంచిపెట్టావు ఈ పట్టా. చదువుతాయిను, సర్వే నెంబర్ మూడు వందల తొంభై మూడు, అది ఎక్కడిదో రాయు. ఆ సర్వే నెంబరు ఏ పార్ట్లోదో, టౌన్లో ఏ పార్ట్లో రాయాలి కదా, లేదు. ఏ మూడు వందల తొంభై మూడు సర్వే వార్డు రాయాలి కదా. సర్వే వార్డు సర్వే వార్డు ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా, ఆరా రాయాలా? రాయలేదే. ఎందుకు రాయలేదు? ఎందుకు రాయలేదు? ఈ సర్వే నెంబర్ మూడు వందల తొమ్మిది కూడా భాగవతం కూడా చెప్తా. ఇదిగో ఈయన ఈయన ఇంకో విలేకరి, ఈయన ఇంకో విలేకరి, చూసుకోండి, ఇదంతా విలేకరులే. ఇంతకుముందు ఒక ఆయన విలేకరి, ఇదిగో విలేకరి, ఇదిగో విలేకరి.
ఆర్ఎస్ఆర్ దాఖలా, ఆర్ఎస్ఆర్లో మూడు వందల తొంభై మూడు కొంత. కొంత అంటే ఏంటి? రోడ్డు. రోడ్డుకి ప పట్టా ఇవ్వచ్చా? ఇవ్వాలంటే ఏం చేయాలి? కన్వర్షన్ చేయాలి కదా. నువ్వు అడుగుతున్నావు కదా, రోడ్డుకి జీవో వచ్చిందా, అది వచ్చిందా, ఇది వచ్చిందా, ఏది దీనికి ఏం తెచ్చా? విలేకరులను ఎందుకు మోసం చేశా? ఎవరిని మోసం చేసావు నువ్వు? కనీసం పట్టా అద్దులు చూపించావా? చేతిలో కాగితం పెట్టావు కదా, ఓట్లు వెళ్ళేప్పుడు విలేకరులను మోసం చేస్తా, వాళ్ళని ఏమైనా పొలంలో తీసుకెళ్ళి చూపించావా? పొంత ఏం చేసావు? పొంత అంటే రోడ్డే కదా, రోడ్డుకి ఏం చేసావు? కన్వర్షన్ చేయించావా? లేఅవుట్ చేయించావా? పోటుగాడివి నువ్వు, సొల్లు కబుర్లు చెప్తావు, సొల్లు సన్నాసి మాటలు, సన్నాసి బుద్ధులు, ఏదంటే శ్రీరంగ నీతులు చెప్తా. ఇదిగో ఎఫ్ఎంబి నీ ఘనకార్యం చూసుకోండి. చిట్టిపాలెం రోడ్లో ఒక రైతు అనుభవిస్తున్నటువంటి పొంత. ఆ రైతు పొంతలో ఎందుకున్నాడు? గత కాలంలో చిట్టిపాలెం వెళ్ళే రోడ్డు వేయటానికి ఆ రైతు పొలాన్ని పొలంలో రోడ్డేసి సరాసరి అంటే వంకరలు తిరుగుతుందని చెప్పని రోడ్డేసి ఆ పొంతని పొలాన్ని ఆ పొంతని రైతును అనుభవించమని చెప్తే మీ నాన్నగారు కొల్లు సుబ్బారావు గారు సంపాదించిన ఆస్తిలాగా ఆ రైతు పొలంలో రైతు అనుభవిస్తున్న దాంట్లో, పేద రైతు అనుభవిస్తున్న దాంట్లో నువ్వు విలేకరులకు పట్టా ఇస్తావు. కన్వర్షన్ చేసావా? ఇది రెజ్యూమ్ చేసుకున్నావా? ఆ రైతు దగ్గర నుంచి రెజ్యూమ్ చేసుకున్నావా? ఫారం వన్ ఫారం టూ నోటీసులు ఇచ్చావా? ఆ రైతు దగ్గర నుంచి భూమి నుంచి భూమి లాక్కున్నావా? పేద రైతు దగ్గర నుంచి లాక్కోవాలా? లాక్కోవాలంటే ఏంటి? ఫారం వన్ ఫారం టూ నోటీసులు ఇవ్వాలి కదా. నోటీసులు ఇవ్వాలా? నోటీసులు ఇవ్వకపోగా ఆ పొంత పని కన్వర్షన్ చేసావా? కలెక్టర్ అప్రూవల్ కానీ గవర్నమెంట్ అప్రూవల్ కానీ జీవో తెచ్చావా? తేకుండా నువ్వైతే సాక్షాత్తు విలేకరులకు ఇచ్చేయచ్చు పట్టాలు. పదవి పోతున్న పది రోజుల్లో, నీ పదవి పోతున్న పది రోజుల్లో విలేకరులకు పంచి పెడతావు. ఇది నీ భాగోతం. అరుణోదయ కాలనీ, దాని పేరు మనం అందరం మాట అంటాం అంజం కాలనీ అని. ఎందుకంటే అంజం ఉంది అక్కడ, కమ్యూనిస్ట్ పార్టీ అంజం ఉందని అంజం కాలనీ అంటాం. అరుణోదయ కాలనీ దాని పేరు. అరుణోదయ కాలనీలో రోడ్లు వేసింది ఎవడు? మంచిళ్ళు ఇచ్చింది ఎవడు? కరెంట్ స్తంభాలు వేసినోడు ఎవడు? డ్రైన్లు కట్టినోడు ఎవడు? అది అబ్జెక్షనా అబ్జెక్షన్ కాదో చేసింది నేను. నీ ఇష్టం. నేషనల్ కాలేజ్ ఎదురుకుండా నేనేయించరా ఇళ్ళు, ఎవరు వేయించారో దేవుడికి తెలియాలి. ఎప్పుడు వేయించారు? పంతొమ్మిది వందల ఎనభైలోనో తొంభైలోనో వేసుకున్నారంట ఇళ్ళు. నేషనల్ కాలేజ్ ఎదురుకున్న వంద అడుగుల రోడ్లో.
వాళ్ళ కాగితం కాగితం అనే ధైర్యాన్ని ఇచ్చి ఎంఆర్ఓతో సంతకం పెట్టించి కాగితం అనే ధైర్యం ఇచ్చినోడు పేర్ని నాని, ఆ ఇంటి ముందు రోడ్లు వేసినోడు పేర్ని నాని, వాళ్ళకి మంచినీళ్ళు లైన్లు వేసినోడు పేర్ని నాని, కరెంట్ స్తంభాలు వేసినోడు పేర్ని నాని. చిలకలపూడిలో గోడౌన్స్ ఎదురుగుండా నీ అంబడి తిరుగుతాడు పాండురంగ స్వామి గుడి ఆక్రమించినోడు, డబ్బులు తీసుకుని పా ఇల్లు పాకలేయించాడు, డబ్బులు తీసుకుని పాకలేయించాడు. ఎవరినైనా చెప్తారు, దాని పేరు ఎన్టీఆర్ కాలనీ. ఆ ఎన్టీఆర్ కాలనీకి రోడ్డు వేసినోడు పేర్ని నాని, పంపులు వేసినోడు పేర్ని నాని, కరెంట్ స్తంభాలు వేసినోడు పేర్ని నాని, కాగితం ఇచ్చినోడు కూడా పేర్ని నాని. వాళ్ళకి ధైర్యం, ఆ పేదోడికి నిరుపేదలకి కాగితం ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చినోడు కూడా పేర్ని నాని. అది దొంగ పట్టానా? ఎంఆర్ఓ సంతకం పెడితే దొంగ పట్టానా? నీకులాగా శ్మశానం నంబర్ వేసి పట్టా ఇచ్చి దొంగతనం చేయలా. ఆ రోడ్డు అని రోడ్డుగానే రాశాం, రోడ్డు మీద బతుకుతున్నారనే. ఎందుకంటే నీలాంటి దుర్మార్గులు ఎవరైనా వచ్చి కుమ్మరగూడాన్ని దొబ్బేద్దామని చేసి చేసినట్టుగా అట్లా ఎత్తేస్తారేమో అని చెప్పని వెనక డబ్బున్నోడి మాటలని ఆ రోడ్డు మీద తీసేస్తామేమో అని చెప్పని ఆధారం ఇస్తున్నాం. నోటీస్ ఇచ్చి తీయాలి. రేపు ఎవడన్నా ఎవడన్నా తీద్దాం అనుకున్నా కూడా వాడికి పదిహేను రోజులు నోటీస్ ఇచ్చి తీయాలి. హక్కు అంటే ధైర్యం, నోటీస్ ఇవ్వకుండా తీయటానికి లేదు ఎవడు. హక్కు కల్పిస్తున్నాం, నీలాంటి వాడు ఎవడన్నా తీద్దాం అనుకున్నా కూడా. వీళ్ళు ఇక్కడ బతుకుతున్నారని రాజముద్ర వేసిస్తున్నాం. ముద్ర లేదంటాడు, కంప్యూటర్లోంచి ముద్దలు రా, రౌండ్ సీలు రావురా బాబు, నీకు తెలియదు. ఎప్పుడైనా విషయ పరిజ్ఞానం ఆఫీసులు వెంబడి తిరిగితే తెలుస్తుంది. ఈ ఫైల్స్ కానీ వాటిలో సంతకాలు ఉండవు. మంత్రి చేసావు కదా, సంతకాలు ఉంటాయా మన ఈ ఫైల్ వస్తే? ఈ ఫైల్లో సంతకాలు ఉండవు, రౌండ్ సీలు ఉండవు మంత్రి. డిజిటల్ సిగ్నేచర్ మాత్రమే ఉంటాయి. ఎంఆర్ఓ వాళ్ళవి కూడా అట్లాగే ఉంటాయి. నా చేత్తో ఇస్తే మాత్రం ఖచ్చితంగా డిజిటల్ సిగ్నేచరో లేదా ఇంకు సిగ్నేచరో లేకుండా పొరపాటున పేరు నేను పంచిపెట్టడు, నువ్వు గుర్తుపెట్టుకో. ఇంకా సీరియల్స్ సీరియల్స్గా ఇస్తాను, నీ ఇష్టం. కాసానిగూడెం రోడ్ల మీద కాదా ఓట్లు అడుక్కుంటున్నావు కదా, నీ ఎంబడి తిరిగే వాళ్ళు కూడా కాసానిగూడెంలో బతుకుతున్నారు కదా, ఎవరిచ్చారు ధైర్యాన్ని? రోడ్లు ఎవరేశారు? పంపులు ఎవరేశారు? ఎన్ని చోట ఎన్నిసార్లు ఇప్పుడు ఎన్నిసార్లు ఓట్లు అడుక్కున్న వాళ్ళ మోసం చేశావు. కేంద్రీయ విద్యాలయం ఎదురుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీని శ్మశానంలో ఇల్లు వేసుకున్న పెద్దలు పాప పేదోళ్ళు ఏం చేశావు? నేనేయించలా, కానీ నేను తీయించనని చెప్పాను. కోర్టు ఎవిక్షన్ ఆర్డర్ వచ్చింది. నేను ఎమ్మెల్యేగా ఉండగా కోర్టులో మున్సిపాలిటీ గెలిచి ఎవిక్షన్ ఆర్డర్ వచ్చింది, ఆ ఇళ్ళని పీకేయమని చెప్పని. కానీ నేను చెప్పాను, మీ పీకే పరిస్థితి లేదు, మీకు పట్టా ఇచ్చే ప్రయత్నమే చేస్తానని చెప్పాను.
నీకు మొన్న కూడా చెప్పాను ఎక్కడో సిటీ కేబుల్లో, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నువ్వు వెళ్ళి వాళ్ళందరికీ నేను పట్టా ఇస్తాను, నాకు ఓటేయండి అని చెప్పి అడుక్కున్నావు. పంతొమ్మిది అయిపోయింది, పట్టా ఇచ్చావా? నా పద్నాలుగు పంతొమ్మిది మందిలో తారాదేవక్క సాక్ష్యం బతికే ఉంది. తారాదేవక్క నా దగ్గరికి వచ్చి, అయ్యా కొల్లు రవి గారు మోసం చేశాడయ్యా, పేదవాళ్ళని మో ఆయన్ని నమ్మి నేను మాట ఇచ్చానయ్యా, పట్టా ఇవ్వట్లేదయ్యా, ఏం నేను సలహా చెప్పాను, అక్క మనం గెలుస్తాం, మనం వచ్చి ఇద్దాం అని చెప్పాను. నేను వచ్చి గెలిచా, ఇచ్చా, శ్మశానాన్ని కన్వర్షన్ చేసి పట్టా ఇచ్చా. ఎక్కడైనా బందర్లో వైఎస్ఆర్ కాలనీ మీ మాంగారు బందర్కోట వెళ్ళే రోడ్లు అడుక్కునేవాళ్ళు, చిత్తు కాగితాలు ఏరుకునేవాళ్ళు, కూలి పని చేసి బతికేవాళ్ళు ఇల్లు పీకితే కనీసం ఆల్టర్నేటివ్ ఇల్లు చూపించకపోతే పేరున అనేవాడు వాళ్ళకి అండగా నిలబడి రాత్రిపూట జనరేటర్ పెట్టి లైట్లు పెట్టి కాలపూర్వముఖలో అదొక్కటే నా జీవితంలో పట్టాలు ఏం చేయాలంటే, ఎందుకంటే సడన్గా మీరు పీకి రోడ్ల మీద పడేశారు వాళ్ళందరినీ కూడా. ఇవాళ వెళ్ళి చెప్పు ఎవరైనా చెప్తారు వాళ్ళందరినీ. వైఎస్ఆర్ కాలనీ బందరుకోట వెళ్ళే రోడ్లో డొంకలో ఉన్నటువంటి అడుక్కునేవాళ్ళు, చిత్తు కాగితాలు ఏరుకునేవాళ్ళు, ఈ పాతిను ఏరుకొచ్చేవాళ్ళు, పాతిను లోడ్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఉన్నటువంటి ఆ కాలనీ ఎవడు నేను దగ్గరుండి వాళ్ళకి వేయించి వాళ్ళకి పట్టాలు ఇచ్చాను. కలపురంబోకే ఇల్లు ఏంచా నువ్వు మీ మాంగారు అర్ధ మా సడన్గా నడి నడి రోడ్డు మీద పడేశాడు ఇల్లు పీకి. మీనా కలెక్టర్ ఇద్దరు బందరుకోట ఏదో ప్రోగ్రాంకి వెళ్ళి వస్తా ఈ పాకలు చూసి ఇద్దరు కలిసి తెల్లారేపటికి పీకేస్తే రామచంద్రమూర్తి అని చెప్పిన ఆర్డీఓ ఉన్నాడు. నేను వెళ్ళి దెబ్బలాడి పోటాడి బరిదెగిన జనాన్ని వేసి కూర్చుని పాకలేస్తుంటే నాతో కొడాలి శర్మ గారు బతికే ఉన్నాడు, సిపిఐ రామారావు గారు బతికే ఉన్నాడు. నాకు ఆ రోజు ఏంటి నీ పెంట భయం. మచిలీపట్నంలో మూడు వందల కరగ్రహారంలో మూడు వందల పద్దెనిమిది ఎకరాలు కొనుగోలు చేసాం, పట్టాలు ఇచ్చాం. దాంట్లో కోర్టులు ఎటువంటియో దౌర్భాగ్యం, డబ్బులు ఇచ్చేసిన తర్వాత కూడా కోర్టు స్టేలు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరు వందల మంది నిరుపేదలకి ఆరు వందల మంది నిరుపేదలకి కోర్టు స్టేలు పట్టాలు పంచిపెట్టి, అంటే రెండు వేల ఇరవై రెండు సంక్రాంతి ఆ టైంలో జనవరిలో పట్టాలు పంచిపెడితే రెండు వేల ఇరవై మూడులో కోర్టు స్టేలు వస్తే దానికోసం మరి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ భూమి ఇవ్వాలి కాబట్టి అని ప్రభుత్వంలో దెబ్బలాటి రెండు జీవోలు తీసుకొచ్చాను. ఒక జీవో నిన్న వచ్చింది, డేట్లేం మాయలేవు మీకులాగా, పద్నాలుగు మూడు నిన్న ఒక జీవో వచ్చింది. ఇది ఫైనల్ జీవో, ఇది దీనికి ముందు జీవో లింక్ జీవో, ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషను, ఇది మినరల్ డిపా మైన్స్ డిపార్ట్మెంటు. ఈ రెండు జీవోల్ని ఆధారం చేసుకుని ఎవరెవరైతే ఆరు వందల మందికి కోర్టు స్టేల్ వల్ల పట్టా ఇచ్చినప్పటికి కూడా స్థలంలోకి వాళ్ళు వెళ్ళలేని స్థితి ఉందో వాళ్ళందరికీ మార్చి రాస్తున్నారు రాత్రి. ఏ రాస్తే ఏంటంట తప్పేంటి అంటున్నా? పేదోడికి న్యాయం చేస్తే తప్పేంటి? పని చే అంటే నీ ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకి పని జరగకూడదు, నువ్వు చేయవు, చేసేవాడిని చేయకూడదు.
నీ జీవితంలో ఎప్పుడన్నా ఒక పేదోడి ఇంటి ముందుకి సౌకర్యాలు కల్పించావా పేదోడికి? ఏం తప్పు జరుగుతుంది అంటున్నా. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సైక్లోన్కి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సైక్లోన్కి మత్స్యకారులందరూ కూడా నీళ్ళకి కొట్టుకుపోతే వాళ్ళందరినీ తీసుకొచ్చి అప్పుడున్నటువంటి పెద్దలు మెరక భూమి అయినటువంటి సముద్రం వెనక్కి వెళ్ళిపోతే వచ్చినటువంటి మెరక భూమి అయినటువంటి ఆ భూమి మీద దెబ్బ మీద వాళ్ళందరికీ ఇల్లు పంచిపెట్టారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో. దాని పేరు గిరిపురం. చర్చ వెనకాల ఉన్నటువంటి గ్రామం గిరిపురం. ఊరంతా మత్స్యకారులే. ఐదేళ్లు నువ్వు మంత్రి చేసావు కదా, ఏ రోజన్నా గిరిపురం మత్స్యకారులకి ఇళ్ల స్థలాలు పట్టాలు లేవని చెప్పుకుంటే ఒక్క రోజన్నా సరే ఇద్దామని ఒక మాట మాట్లాడావా? ఇవ్వలేదే. లేదా నువ్వు మంత్రిగా ఉండంగా ఉప్పాడ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ఇల్లు కాలిపోతే, నాలుగు వందల ఇల్లు ఇల్లు కాలిపోతే కనీసం ఇల్లు కాలితే కూడా చూడటానికి రాకుండా పార్కులో నాటకోత్సవం చేసుకుంటున్నావు, డ్రామాలు చూస్తున్నావు నువ్వు. వాళ్ళు ఇల్లు కాలు తగలాడుతుంటే పోనీ వాళ్ళకి ఏమన్నా పట్టాలు ఇచ్చావా? నువ్వు మంత్రిగా ఉండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది గిరిపురానికి వదిలేయి, పోనీ వాళ్ళకి ఏమన్నా పట్టాలు ఇచ్చావా? ఇవ్వలేదు కదా. నేను ఈ నా మూడు నాలుగు సంవత్సరాల కాలంలో ప్రభుత్వంతో అనేక శాఖలతో దెబ్బలాడి ప్రయత్నం చేసి చేసి దానికి కొత్త సర్వే నెంబర్లు పుట్టించా. గిరిపురానికి వైఎస్ఆర్ కాలనీకి పట్టాలు నిన్న రాస్తున్నారు, వెళ్ళి నువ్వు పట్టాలు రాయిద్దని చెప్తావు. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఆ నేల మీద బతుకుతున్న వాళ్ళకి ఆధారం లేకపోతే ఆధారం ఇచ్చేటువంటి పరిస్థితి. ఏ ఎందుకు రాయకూడదని అడుగుతున్నాను. ఏ పట్టా రాస్తే ఏంటంటున్నా. నువ్వు ఉన్నప్పుడు రాత్రిపూట పని చేయలేదా ఎంఆర్ఓ ఆఫీసు? రాత్రి ఏడు ఎనిమిదింటికి ఎప్పుడు అసలు నీకు తెలిస్తే కదా, మనం వీకెండ్ ఎమ్మెల్యేం కదా, బందరు వచ్చే శనివారం రాత్రికే కదా మనం. కానీ బందర్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. అయితే గోపీచంద్ ఎందుకు తెలవాలి? లేదా నీ వెనకాల సెంటరింగ్ మేస్త్రి ఒకడున్నాడు, ఇప్పుడు పిఏ లాగా తిరుగుతున్నాడు కదా, సలహా ముఖ్య సలహాదారుడు, అందరూ పోయారు జెండా మోసేవాళ్ళు అందరూ. గోపీచంద్కి సాయంత్రం పూట ఉంటాడు, పగలేమో నీ దగ్గర ఉంటాడు. అతను ఇప్పుడు నీకు సలహాదారుడు. పాత జెండా మోసిన వాళ్ళు అడిగితే తెలుస్తుంది ఎంఆర్ ఆఫీస్ ఆరు తర్వాత ఏడు తర్వాత ఎనిమిది తర్వాత పని చేస్తా పని చేయదు. ఎందుకు పని చేయదు? ఫీల్డ్ వర్క్ అయ్యాక కాగితాల పని రా సాయంత్రం పూటే చేస్తారు. తెలుసుకుంటే మంచిది. దొంగ పట్టాలు ఎవడి దొంగ పట్టాలు? తప్పుడు బుద్ధులు, తప్పుడు ఆలోచనలు చేసే ఏంటి ఇవన్నీ? ఏంటి ఈ కట్టలని ఏంటి ఇవన్నీ? ఈ పాపాలు ఇవన్నీ ఏంటి? ఈ మోసాలు ఎవడి? మరి విలేకరులు కూడా మోసాలే కదా ఇవన్నీ దారుణాలు. ఇంకా నువ్వు ఎక్కడెక్కడ ఈ దొంగ పట్టాలు దొంగ ఇచ్చావో అన్నీ సీరియస్గా చెప్తాం. మళ్ళొకసారి చెప్తున్నా, ఈ బందర్లో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఒకసారి గమనించండి. ఈ ఊసరవెల్లి రంగులు చూడండి ఒకసారి. పేదవాళ్ళకి వాళ్ళు బతికేటువంటి నీడలేని పేదలు, వాళ్ళు బతుకుతున్నటువంటి నేల నీది కాదు అని కొల్లు రవీంద్ర అంటున్నాడు. నీదే రాని పేర్ని నాని అంటున్నాడు. ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో మీరు తేల్చండి రేపు రాబోయే రోజుల్లో. ఎంత దుర్మార్గుడో మీరు ఒకసారి ఆలోచించండి. గతి లేక, డబ్బు లేక, వేరే దారి లేక కొంతమంది దగులు బాజీలకి డబ్బులు ఇచ్చి యాభై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు ఇచ్చి పాకలేసుకుంటే వాళ్ళకరే నిన్ను ముట్టుకునే హక్కు సరాసరి నీకు చెప్పకుండా, నీకు ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయం చూపించకుండా ముట్టుకునే అధికారం ఎవడకు లేదనేటువంటి ధైర్యాన్ని పేర్ని నాని ఇస్తుంటే ఏడుపు గొట్టుగా ఏడుస్తున్నటువంటి, తప్పుడు మాటలు మాట్లాడుతూ అధికారుల్ని తిడుతూ బెదిరిస్తున్నటువంటి మనిషి ఎవడో మీరు ఒకసారి గమనించమని చెప్తూ, ఖచ్చితంగా ప్రజలు కాల్చి వాత పెట్టే రోజు ఇతనికి వచ్చింది. ఐదేళ్లు అధికారాన్ని అనుభవించి ప్రజలను మర్చిపోయావు. మళ్ళీ మరొక ఐదేళ్లు పదవి పోయినా కూడా బందరు వదిలేసి ఈ రోజు కూడా బెజవాడలోనే బతుకుతున్నావు. బందరు లేదు. ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు, ప్రోగ్రాం ఉన్నప్పుడు ఓట్లు అడుక్కుంటాక మాత్రం బందరు వస్తావు, బందరు గురించి మాట్లాడతావు. తప్పకుండా నా దౌర్భాగ్యం, ఎప్పుడో చేసుకున్నటువంటి పాపాలు నీలాంటి వాడితో ప్రత్యర్థిగా రాజకీయాలు చేసేయాల్సిన కర్మ పట్టింది. సెలవు.